హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఛానల్కి అందరికీ స్వాగతం. మన జీవితంలో ఒకే ఒక్క కోరిక, ఆర్థికంగా స్థిరంగా ఉండాలి, మరింత సంపద కలగాలి, మన ఇంట్లో ఐశ్వర్యం తామర పూతలా విరియాలి. కాని మీకు తెలుసా, కొన్ని విశేషమైన సమయాల్లో స్వామివారిని పూజిస్తే నిజంగా కోటీశ్వరులం అవుతామని. ఆశ్చర్యంగా ఉందా? అవును, ఈరోజు మనం మాట్లాడబోతున్నది శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ యొక్క గుప్త రహస్యం గురించి, ఆ విశేష సమయాల గురించి, ఆ పూజా విధానం గురించి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం సంపద గురించి కాదు, మీ జీవితాన్నే మార్చేసే శక్తి ఈ కథలో ఉంది. రండి, ఈ అద్భుత యాత్రలోకి వెళ్దాం. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి అంటే కేవలం తిరుపతి కొండపై ఉండే దేవుడు కాదు, ఆయనే కలియుగ ప్రత్యక్ష దైవం. అర్థమేంటంటే, ఈ యుగంలో మన భక్తికి, విశ్వాసానికి అత్యంత త్వరగా స్పందించే దేవుడు శ్రీనివాసుడు. ఆయన భక్తుల కోరికలను తీర్చే కల్పవృక్షం, ఐశ్వర్యాన్ని ఇచ్చే కామధేనువు. ఒకసారి నారద మహర్షి బృహస్పతి వద్దకు వెళ్లి ఇలా అడిగాడు, ఈ కలియుగంలో మానవులు సంపద కోసం అష్టదిక్కులు తిరుగుతున్నారు. కాని నిజంగా దైవానుగ్రహం లభించాలంటే ఎవరిని పూజించాలి? అప్పుడు బృహస్పతి ఒకే ఒక్క మాట చెప్పాడు, వెంకటేశ్వర స్వామిని శ్రద్ధగా, నమ్మకంగా పూజించినవాడు ధనంలో, ఐశ్వర్యంలో నిలకడగా ఎదుగుతాడు. ఇక్కడే రహస్యం దాగా ఉంది. కాని అన్ని సమయాల్లో కాదు, కొన్ని విశేష సమయాల్లో స్వామివారిని పూజిస్తే ఫలితం వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ సమయాలు ఏంటో తెలుసుకుందాం. విశేష సమయాలు మరియు పూజా విధానం. పురాణాల ప్రకారం మూడు ప్రత్యేక సందర్భాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు కలుగుతాయి. ఈ సమయాల్లో స్వామివారి దివ్యశక్తి మరింత ఉగ్రంగా పనిచేస్తుంది. శ్రావణ మాసం. శ్రావణమాసం అంటే స్వామివారి ప్రత్యేక అనుగ్రహం భక్తులపై కురిసే సమయం. ఈ మాసంలో ముఖ్యంగా శుక్రవారం రోజు ఉదయం ఐదు నుంచి ఏడు గంటల మధ్య స్వామివారి అష్టోత్తర శతనామావళిని చదవడం వల్ల అదృష్టం మీ వెంట నడుస్తుంది. ఈ సమయంలో స్వామివారి చిత్రం ముందు ఒక దీపం వెలిగించి, తామర పుష్పాలతో అలంకరించి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పూజ మీ ఇంట్లో సంపదను, శాంతిని నింపుతుంది. పద్మాలయ ఉత్సవాల సమయం. తిరుమలలో పద్మాలయ ఉత్సవాలు జరిగే రోజులు చాలా వైభవంగా ఉంటాయి. ఈ సమయంలో స్వామివారు నూతన శోభతో భక్తులకు దర్శనమిస్తారు. మీరు ఇంట్లో కూడా స్వామివారి చిత్రాన్ని పువ్వులతో అలంకరించి పంచామృతం నైవేద్యంగా సమర్పించండి. తర్వాత విష్ణు సహస్రనామం చదవండి లేదా శ్రీనివాస గోవింద అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ పూజ మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షాన్ని, శ్రీవైభవాన్ని తెస్తుంది. ఏకాదశి రోజు. ఏకాదశి అనేది విష్ణు భక్తులకు అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున స్వామివారి ఉపవాస వ్రతం చేయండి.
సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఒక దీపం వెలిగించి స్వామివారి చిత్రం ముందు కూర్చుని శ్రీనివాస గోవింద మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రధ్వని మీ ఇంట్లో ఉన్న దోషాలను తొలగిస్తుంది, మీలో ఆత్మబలాన్ని పెంచుతుంది. ఈ ఆత్మబలమే మిమ్మల్ని సంపద వైపు, విజయం వైపు నడిపిస్తుంది. పద్మావతి కథ. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పనా? పద్మావతి అనే గృహిణి శ్రీ వెంకటేశ్వర స్వామిని మక్కువగా పూజించేది. ఆమె భర్త చిన్న ఉద్యోగం చేసేవాడు. కుటుంబ ఖర్చులు నెట్టుకొస్తున్నాయి, అప్పులు పెరుగుతున్నాయి. ఒకరోజు ఆమె ఒక పంచాంగంలో చదివింది, శ్రావణ శుక్రవారం రోజు స్వామివారిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఆ రోజు ఆమె ఉదయం లేచి స్వామివారి చిత్రం ముందు దీపం వెలిగించి తామర పుష్పాలతో అలంకరించి గోవిందా గోవిందా అనే నామస్మరణతో భక్తిగా పూజ చేసింది. నమ్మండి, నెల రోజుల్లోనే ఆమె భర్తకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగింది, కుటుంబం ఆర్థికంగా స్థిరంగా మారింది. అప్పటినుంచి పద్మావతి ప్రతి శుక్రవారం ఈ పూజను క్రమం తప్పకుండా చేస్తోంది. ఈ కథ మనకు చెబుతుంది, భక్తితో, నమ్మకంతో చేసే చిన్న పూజ కూడా జీవితాన్ని మార్చగలదు. మరో ఉదాహరణ. రాము అనే యువకుడు చిన్న వ్యాపారం చేసేవాడు. అతని వ్యాపారం నష్టాల్లో ఉంది, ఆర్థిక ఇబ్బందులు తప్పడం లేదు. ఒకరోజు అతను ఒక స్వామీజీని కలిసి తన సమస్య చెప్పాడు. స్వామీజీ ఇలా చెప్పారు, రాము, ఏకాదశి రోజు స్వామివారిని భక్తితో పూజించు, శ్రీనివాస గోవింద మంత్రం జపించు. రాము ఆ మాటలను నమ్మి ఏకాదశి రోజు ఉపవాసం చేసి సాయంత్రం స్వామివారి చిత్రం ముందు దీపం వెలిగించి మంత్రం జపించాడు. కొన్ని వారాల్లోనే అతని వ్యాపారంలో కొత్త ఆర్డర్లు వచ్చాయి, నష్టాలు తగ్గ లాభాలు పెరిగాయి. రాము జీవితం సంతోషంగా మారింది. ఈ కథ మనకు చెబుతుంది, సరైన సమయంలో సరైన భక్తితో చేసే పూజ మన జీవితంలో అద్భుతాలు చేస్తుంది. పూజా విధానం. ఇప్పుడు మీరు కూడా ఇంట్లో చేయగలిగే ఒక సింపుల్, శక్తివంతమైన పూజా విధానం చెబుతున్నాను. ఈ చిన్న పూజ మీ ఇంట్లో సంపదను, శాంతిని నింపుతుంది. ఒకటి సమయం. శ్రావణ శుక్రవారం, పద్మాలయ ఉత్సవ రోజులు లేదా ఏకాదశి రోజు ఉదయం ఐదు నుంచి ఏడు గంటలు లేదా సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఎంచుకోండి. రెండు సిద్ధం. స్వామివారి చిత్రం లేదా విగ్రహం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. తామర లేదా మందార పుష్పాలతో అలంకరించండి. మూడు నైవేద్యం. పంచామృతం, అరటిపండు లేదా ఏదైనా తీపి వంటకం నైవేద్యంగా సమర్పించండి. నాలుగు మంత్రం. కళ్ళు మూసుకుని భక్తితో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీనివాసాయ నమః, ఓం గోవిందాయ నమః. ఐదు అష్టోత్తరం. సమయముంటే స్వామివారి అష్టోత్తర శతనామావళిని చదవండి. లేదంటే శ్రీనివాస గోవింద మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆరు ప్రార్థన. చివర్లో మీ కోరికలను స్వామివారికి చెప్పి కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థించండి. ఈ పూజ చాలా సింపుల్, కాని దీని శక్తి అపారం. భక్తితో, నమ్మకంతో చేస్తే స్వామివారు మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షాన్ని నింపుతారు. ఈ పూజ ఎందుకు పనిచేస్తుంది? వెంకటేశ్వర స్వామి పూజ కేవలం ఆచారం కోసం కాదు. ఇది మన ఆత్మబలాన్ని, విశ్వాసాన్ని పెంచే ఒక ఆధ్యాత్మిక పద్ధతి. ఈ పూజ చేస్తున్నప్పుడు మన మనసు సానుకూల శక్తితో నిండుతుంది. ఈ శక్తి మనల్ని సరైన నిర్ణయాలు తీసుకునేలా, కష్టపడి పనిచేసేలా ప్రేరేపిస్తుంది. స్వామివారి అనుగ్రహం ఈ సానుకూల శక్తిని మరింత బలపరుస్తుంది. అందుకే ఈ పూజ చేసినవారు ఆర్థిక స్థిరత్వం, సంపద, శాంతిని పొందుతారు. ఈ కథ, ఈ పూజా విధానం నీకు ఎలా అనిపించింది? వెంకటేశ్వర స్వామి పూజ గురించి నీ అనుభవం ఏదైనా ఉంటే కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. నాకు చదవడం చాలా ఇష్టం. ఈ వీడియో నీకు ఇన్స్పైరింగ్గా అనిపిస్తే నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యి. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు, పూజా విధానాలు, జీవన సూత్రాలు మరిన్ని తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bell icon ఆన్ చేయడం మర్చిపోకండి. లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. నీ జీవితంలో సంపద, శాంతి, ఐశ్వర్యం ఎల్లప్పుడూ నిండి ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. గోవిందా గోవిందా. Thanks for watching. Bye friends.